అరే ఒకసారి చేసుకుంటే నాకు ఇంత మంచిగా జరిగిందా అని చెప్పి ప్రతి నెల నెలకు సత్యవ్రతం చేస్తూ సకల భోగాలు అనుభవించి చివరికి సత్యం పోయిన వాడు. ఈ విధంగా ఆ యొక్క శౌనకాది మహా శిష్యు ఆ గురువు గారు శిష్యులు శిష్యులు ఏమంటారు, ఒక పంతులు గారే చేసిండ్రా, మరి ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చేయలేరా, చేస్తే వారి గురించి కూడా చెప్పండి అడుగుతున్నారు. మళ్ళీ గురువు గారు చెప్తున్నాడు, పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు తన చుట్టుపక్క వాళ్ళని బంధువులు పిలుచుకుని వచ్చి మహావైభవంగా సత్యవ్రతం చేస్తున్నాడు. అదే సమయంలో కట్టెలమ్ముకునేటోడు అనేక రోగాలతో బాధలతో ఉన్నాడు. కట్టెలమ్మటానికి వెళ్తూ వెళ్తారు, ఇక్కడ పంతులు ఏదో పూజ చేస్తున్నాడు, తెలుసుకుందామని పూజ చేస్తున్నా నాకు ఆరోగ్యం బాగుంటుందేమోనని కట్టెలు వాకిట్లో పెట్టుకున్నాడు. పూజ అయ్యే వరకు అక్కడే బయట కూర్చున్నాడు. పూజ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడి వద్దకు వచ్చి పాదాలకు నమస్కరించి, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, ఇంత భక్తులతో వ్రతం చేస్తున్న వ్రతం ఏంటి అడిగాడు. ఓయి, ఇది సత్యాశ్రమ వ్రతము, ఈ స్వామి ఎవరో కాదు, దేవదేవ శ్రీమన్నారాయణుడు, ఈ వ్రతం చేస్తే మనకు సర్వ కష్టాలు తొలగిపోతాయని చెప్పాడు. అయితే కట్లముకున్న వాడేమన్నాడు, ఓ బ్రాహ్మడా, రేపు వచ్చి నువ్వు కూడా మా నేను కూడా అనేక రోగాలు బాధలతో ఉన్నాను, ఈ వ్రతం నువ్వు కూడా వచ్చి మా ఇంట్లో సత్యవ్రతం చేయమని చెప్పేసి తీర్థ.